హాయ్ అండి. అందరూ సంక్రాంతికి సొంతూళ్ళకి ప్రయాణం అవుతున్నారా? అయితే మీకోసమే ఒక చిన్న యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. కోర్స్ అందరికీ తెలుసున్నదే, కానీ గుర్తు చేస్తున్నాను అనమాట. ముఖ్యంగా మీరు ఊరు వెళ్ళేటప్పుడు ఎన్ని రోజులు ఊళ్ళో ఉండట్లేదు, ఇలాంటి వివరాలు ఎవ్వరికీ షేర్ చేయొద్దండి. ఎందుకంటే రోజులు బాగోలేదు, మన జాగ్రత్తలో మనం ఉండాలి. అలాగే మీ ఇంట్లో ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు గోల్డ్ కానీ, వెండి వస్తువులు కానీ, డబ్బులు కానీ అలాంటివి ఏమీ ఉంచొద్దండి. సాధ్యమైనంత వరకు బ్యాంక్లోనే ఎక్కడో కూడా ఏదైనా సేఫ్ ప్లేస్లో ఉంచేసుకోండి. ఎందుకంటే లాక్ చేసి ఉంటే మనం చెప్పలేం కదా, ఒక్కొక్కసారి మనకి ఏదైనా ప్రాబ్లం రావచ్చు. ఇక ఏదైనా జర్నీలో అంటే మీరు వెళ్ళే దారిలో even public transport or private transport ఏదైనా సరే ఫోన్లో ఎవరితోటో చుట్టాలతోటో ఎవరితోటో మీరు ఊరు వెడుతున్నట్టు, ఇన్నాళ్ళు మేము ఇక్కడ ఉండట్లేదు, ఇలాంటి వివరాలేమి అటువంటి దారిలో ప్రయాణాల్లో షేర్ చేయకండి. దాన్ని మిస్యూజ్ చేయడం కోసం కొంతమంది వెయిట్ చేస్తూ ఉంటారు. అటువంటి అవకాశం కోసం కూడా ఎదురు చూసేవాళ్ళు ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరొక విషయం ఏంటంటే జర్నీలో మీరు గోల్డ్ కానీ, బంగారం కానీ, అదే మీన్ బంగారం కానీ, వెండి కానీ, ఏదైనా డబ్బు కానీ క్యారీ చేస్తున్నప్పుడు దాన్ని కూడా జాగ్రత్తగా మీ దగ్గర సెక్యూర్డ్గా ఉంచుకోండి. అంతేగాని సూట్ కేసులోనో బ్యాగ్లోనో పెట్టి అది ఎక్కడో పెట్టారనుకోండి, మిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ జాగ్రత్త కూడా మీరు తీసుకోవాలి. అండ్ మరొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో మనం ఏం చేస్తున్నా సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం అనేది ఒకటి అలవాటు అయిపోయింది కదా. అలా మేము ఇప్పుడు ఈ ఊరెడుతున్నాము, నాలుగు రోజులు ఉండము, ఐదు రోజులు ఉండము అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారనుకోండి, దాన్ని వాడుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకండి. మీ ఎవ్రీ మూమెంట్ని మీరు రికార్డ్ చేసుకోండి. మీరు ఊరి నుంచి వచ్చిన తర్వాత కావాలంటే అది చక్కగా షేర్ చేసుకోండి అందరితోటి, ఫ్రెండ్స్ తోటి. అలా చేయండి. మరొక విషయం ఏంటంటే కుదిరిన వాళ్ళు ఇంటికి సీసీ కెమెరాస్ లాంటివి పెట్టుకుని దాన్ని ఆ డేటాని మన మొబైల్కి కనెక్ట్ చేసుకున్నారనుకోండి, మీరు ఎక్కడి నుంచి అయినా సరే ఇంట్లో పొజిషన్ ఎలా ఉందనేది చూసుకునే అవకాశం ఉంటుంది. ఫైనల్గా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పోలీసులకి మనం మనం ఊరెళ్తాము అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో మనం ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక వాళ్ళు మన ఇంటికి ప్రొటెక్షన్ కల్పిస్తారు. ఈ ఫెసిలిటీ ఉందండి, తప్పకుండా అందరూ యూస్ చేసుకోవచ్చు. ఈవెన్ పోలీసులు కూడా చాలాసార్లు ఇన్ఫర్మేషన్ చెప్తూ ఉంటారు, ఇది కూడా యూస్ చేసుకోండి. అలాగే ఊరు వెళ్ళేటప్పుడు వస్తువులను ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. సో అందరూ క్షేమంగా వెళ్ళి పండుగ అంతా బాగా ఎంజాయ్ చేసి మళ్ళీ మీ పనిలో బిజీ అయిపోవాలని అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. Thank you.